డ్రీ ప్రస్తుతం నేను హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలోని సత్యసాయి నిగమాగమం దగ్గర ఉన్నాను ఎందుకంటే ఇప్పటివరకు మనం చాలా ఎగ్జిబిషన్స్ చూసుంటాం రకరకాల కలెక్షన్స్ అక్కడ చూసుంటాం బట్ ఇప్పుడు ఈ వీకెండ్స్ కి అలాగే ఫెస్టివ్ సీజన్ కి ఒక రైట్ ప్లేస్ కి నేను మిమ్మల్ని తీసుకొచ్చేస్తాను అలాగే ఇక్కడ ఉన్న రకరకాల కలెక్షన్స్ కూడా నేను మీకు చూపించబోతున్నాను ప్రస్తుతం వీవర్స్ అండ్ క్రాఫ్ట్స్ వారి ఎగ్జిబిషన్ సేల్ ఇక్కడ జరుగుతోంది ఈ ఎగ్జిబిషన్ సేల్ ఏదైతే డిసెంబర్ సెవెంటీన్త్ నుంచి ట్వంటీ వరకు కండక్ట్ చేస్తున్నారు సో ట్వంటీ ఫిఫ్త్ ఎగ్జిబిషన్ అండ్ సేల్ కంప్లీట్ అయిపోబోతోంది సో ఇంత మంచి కలెక్షన్ ని మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయొచ్చు సో లోపల ఏమేమి ఉన్నాయో అలాగే ఇప్పుడు నేను చెప్పిన వెరైటీస్ ఎంత బాగున్నాయో నేను ఒకసారి లోపల మీకు చూపించే ప్రయత్నం చేస్తాను రండి అలాగే ఒకసారి టైమింగ్స్ కూడా చెప్పేస్తాను సత్సాయ నిమ డిసెంబర్ సెవెంటీన్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు బీవెస్ అండ్ క్రాఫ్ట్స్ వారి ఎగ్జిబిషన్ అండ్ సేల్ జరుగుతుంది టైమింగ్స్ అయితే ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు సో ఇప్పుడు మనం ఎగ్జిబిషన్ లోకి వెళ్ళిపోదాం అక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేట మనం స్టాల్ లోపలికి వచ్చేసాం ఇందాక నేను చెప్పాను కదా చాలా వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి అలాగే ఫెస్టివ్ సీజన్ కి బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు లేడీస్ జ్యువెలరీ కానీ అలాగే రకరకాల స్టేట్స్ నుంచి కూడా కలెక్షన్స్ తీసుకొచ్చారు ఇక్కడ డెబ్బై వరకు స్టాల్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ అలాగే గుజరాత్ మధ్యప్రదేశ్ ఢిల్లీ కర్ణాటక ఇలా రకరకాల స్టేట్స్ నుంచి అక్కడ ఉన్న వెరైటీస్ అన్ని కూడా ఇక్కడ ఈ స్టాల్స్ లో మనం చూడొచ్చు అలాగే కొంతమంది కస్టమర్స్ ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ పర్చేస్ చేశారు ఎలా ఉందో ఒకసారి వాళ్ళని అడుగు హలో అండి ఇక్కడ ఎప్పుడు మేము రెగ్యులర్ గా వస్తూ ఉంటాము చాలా బాగున్నాయి కలెక్షన్ స్పెషల్ గా మంగళగిరి సారీస్ ఇక్కడ చాలా బాగుంటాయి సో తీసుకున్నావు ఫోర్ ఓకే ఎలా ఉంది మీకు చాలా బాగుంది అంటే మెటీరియల్ గా అన్ని చూసారా ఎలా క్వాలిటీ అంతా చాలా బాగుంది హ్యాండ్ మేడ్ అని క్లియర్ గా తెలుస్తుంది అంటే బయటకి ఇక్కడికి డిఫరెన్స్ అయితే బాగా తెలుస్తుంది ఓకే సో మీకు అంటే రీజనబుల్ ప్రైస్ అనిపించిందా రీజనబుల్ రీజనబుల్ ఓకే ఓకే ఏమేం తీసుకున్నారు మీరు మేము మంగళగిరి సారీస్ 43 తీసుకున్నాము

వెరైటీస్ కానీ చాలా బాగున్నాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు బయటకన్నా కూడా క్వాలిటీ మెయిన్ ఎక్కడైనా మనం షాపింగ్ చేసేటప్పుడు క్వాలిటీ చాలా ఇంపార్టెంట్ క్వాలిటీ చూస్తూ ఉంటాం కదా సో దాన్ని బట్టే మనం తీసుకుంటాం సో క్వాలిటీ ఇక్కడ చాలా బాగుంది అని చెప్పి చెప్తున్నారు బయట దొరికిన కలెక్షన్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి మేము చాలా హ్యాపీ అని చెప్తున్నారు సో ఆ ఫెస్టివల్కి ఎవరైనా షాపింగ్ చేయాలనుకున్నా ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది తర్వాత న్యూ ఇయర్ కానీ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు షాపింగ్ చేయాలి అని ఎక్కడ తీసుకోవాలి ఎలా తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది రైట్ ప్లేస్ అని చెప్పొచ్చు అంత మంచి కలెక్షన్ ఇక్కడ ఉంది ఇక్కడ మనం ఇందాక కలెక్షన్ చూసాం కదా ఆ స్టాల్ యజమాని ఉన్నారు ఒకసారి ఆయనతో మాట్లాడదాం కలెక్షన్ గురించి ఆయన మాట్లాడి తెలుసుకున్నాం హలో అండి హలో మేడం మీ పేరు హస్వంత్ మేడం గారు ఓకే సో ఇక్కడ చాలా కస్టమర్స్ కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఏంటి కలెక్షన్ గురించి చెప్పండి మంగళగిరి పట్టు మేడం ప్యూర్ పట్టు కాటన్ బై పట్టు వస్తుంది మంగళగిరి పట్టు ఏదన్నా మీకు స్టార్టింగ్ త్రీ థౌసండ్ నుంచి టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ దాకా ఉంటుంది మేడం డ్రెస్ మెటీరియల్స్ సారీస్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి చిన్న బోర్డరు బిగ్ బోర్డరు జెరీ వస్తుంది ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ డిజిటల్ ప్రింట్ స్క్రీన్ ప్రింట్ అలాగా డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి మంచి ఫ్యాన్సీ కలర్స్లో ఉంటాయి మంగళగిరి పట్టు అంతా అలాగే బుటాస్ వస్తుంది ఇలాగా ఆల్ ఓవర్ జెరీస్ వస్తాయి బట్ కస్టమర్కి బాగా నచ్చే ప్రోడక్ట్స్ మేడం మంగళగిరి పట్టు అంటే చాలా బాగుంది అని చెప్పారు క్వాలిటీ మెయింటైన్ ఉంటుంది మేడం ఎందుకంటే మేము చేనేత ఓన్లీ హ్యాండ్ మేడ్ ప్రొడక్ట్స్ మట్టుకే ఇస్తాను ఎక్స్క్లూజివ్గా కాబట్టి కస్టమర్ కూడా ఫంక్షన్స్ కానీ ఏమైనా అకేషన్స్ కానీ వాటికి ఇట్లకి బాగా లైక్ చేస్తారు బాగా రన్నింగ్ మోడల్ అంటే మంగళగిరి పట్టే మంగళగిరి పట్టు మంగళగిరి పట్టు అంటే మీకు అంతా కాటన్ బై పట్టు వస్తుంది మేడం జనరల్గా పట్టు అంటే పట్టు పై పట్టు వస్తుంది అది కొద్దిగా ఫినిషింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా ఎక్కువ అయిపోతుంది డ్రై వాష్ కానీ మెయింటెనెన్స్ కానీ లేదా శారీ క్యారియింగ్ కానీ చాలా కష్టంగా ఉంటుంది మంగళగిరి పట్టు వచ్చేసరికి మీకు కాటన్ బై పట్టు వస్తుంది లైట్ వెయిట్ పట్టు ఉంటుంది శారీ అంతా చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఏజ్తో సంబంధం లేదు ఎంత ఏజ్ పెద్దవాళ్ళు అన్నా కానీ చిన్నపిల్లల నుంచి కానీ పెద్దవాళ్ళు ఎవరన్నా కట్టుకోవచ్చు అది వేరియేషన్స్

లో ఎగ్జిబిషన్ అండ్ సేల్ జరుగుతుంది కదా మనం లోపల ఆల్రెడీ కొన్ని చూసాము ఇప్పుడు నేను ప్రజెంట్ ఉన్న ప్లేస్ అయితే కర్ణాటక నుంచి మైసూర్ సిల్క్ శారీస్ ఆ స్టాల్ అనమాట ఇది సో ఇప్పుడు నేను చూపిస్తున్నది మైసూర్ సిల్క్ శారీ సో చాలా కంఫర్టబుల్గా ఉంది పట్టు శారీస్ అంటే మనం కొన్ని చూస్తే చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది మనకు అంత కన్వీనియంట్గా కూడా ఉండదు కట్టుకున్న తర్వాత వెయిట్ మనం చూసుకుంటూ ఉండాలి సో కంఫర్టబుల్గా అనిపించరు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఎక్కువసేపు ఆ శారీలో మనం ఉండాలన్నా కానీ కానీ చాలామంది అందుకే లైట్ వెయిట్ పట్టు ప్రిఫర్ చేస్తూ ఉంటారు సో ఇప్పుడు నేను చూపించబోయే ఈ శారీ ప్యూర్ మైసూర్ సిల్క్ శారీ చాలా లైట్ వెయిట్ ఉంది సో అసలు ఏమాత్రం ఇబ్బంది లేదు చాలా చాలా కన్వీనెట్గా కంఫర్టబుల్గా ఉంది దీని ప్రైస్ వచ్చేసి థర్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు ప్యూర్ మైసూర్ సిల్క్ శారీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది సో ఇంకా ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి కర్ణాటక నుంచి ఈ స్టాల్ ఎవరైతే పెట్టారో ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఇంకా వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ అంటే కనుక్కుందాం మైసూర్ సిల్క్ సారీ ఇప్పుడు మనం చూసాం కదా సో దీనిలో ఇంకా కలర్ కాంబినేషన్స్ ఏమున్నాయి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఒకసారి కనుక్కుందాం మనతో పాటు ఇర్ఫాన్ గారు ఉన్నారు ఇర్ఫాన్ గారుతో మాట్లాడదాం నమస్తే అండి సో ఇర్ఫాన్ గారు మైసూర్ సిల్క్ సారీ ఇందాక చూపించారు ఇప్పుడు అసలు స్టార్టింగ్ రేంజ్ ఎంత ఉంటుందండి ఇందులో స్టార్టింగ్ వచ్చి మీకు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుంది ఇది ప్లేన్ స్టార్టింగ్ వచ్చి థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంట్లో మీకు ఫార్టీ వరకు దొరుకుతుంది నీరు ఓకే స్టార్టింగ్ థర్టీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ స్టార్టింగ్ ఉంటుంది ఇందులో చెక్స్ ఉన్నాయి ఇది వచ్చి వన్ గ్రామ్స్ వస్తుంది వన్ సిక్స్టీ చెక్స్ ఇది మనకి డిస్కౌంట్ స్మాల్ ఓకే ఇంకోటి ఉంది ఇది కొంచెం హెవీ గ్రామ్స్ ఇది మనకి డిస్కౌంట్ ఓకే ఇందులో మనకి ఇది వస్తుంది ఇవి హెవీ పళ్ళు వస్తుంది ఇది రిచ్ పళ్ళు వస్తుంది ఇది ట్వంటీ వన్ థౌసండ్ వస్తుంది ఓకే సో మైసూర్ సిల్క్ లో అంటే మైసూర్ సిల్క్ స్పెషాలిటీ ఏంటండి అంటే ఇది చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది వెరీ లైట్ వెయిట్ ఉంటుంది చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది కస్టమర్స్ మాక్సిమం ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అంటే లేడీస్ లైట్ వెయిట్ పట్టు సారీస్ అయితే ఇక్కడ బాగుంది అంటే దీనికి మైసూర్ సిల్క్ ఇక్కడ ఎక్కువ ఇష్టపడతారు ఓకే సిల్ బాగుంది ఇక్కడ మనకి మైసూర్ సిల్క్ ఓకే లో ప్రస్తుతం మనం ఉన్నాం కదా సో ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ ప్యూర్ కంచిపట్టు శారీ దీని కాస్ట్ వచ్చేసి వన్ లాక్ టెన్ థౌసండ్ రూపీస్ సో శారీ చెప్పకలేరు కదా మనకి చాలా చాలా బ్యూటిఫుల్ శారీ ఇది బ్రైడల్ కలెక్షన్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ కంచిపట్టు శారీస్లో ప్యూర్ కంచిపట్టు శారీస్లో బ్రైడల్ కలెక్షన్ వన్ లాక్ టెన్ థౌజండ్ రూపీస్ ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ క్యారీ చేయడానికి చాలా మంది ఇబ్బంది పడుతుంటారు కదా సో ఆ అవసరం లేకుండా చాలా లైట్ వెయిట్లో ఉంది ఈ శారీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది సో ప్యూర్ కంచిపట్టు పట్టు శారీది బ్రైడల్ కలెక్షన్ వన్ ల్యాక్ టెన్ థౌజండ్ రూపీస్ అంటే స్టార్టింగ్ నుంచి కూడా ఉన్నాయి టెన్ థౌసండ్ నుంచి కూడా ఉన్నాయి అలాగే ఇది రేంజ్ని బట్టి ఉంటుందన్నమాట ఇప్పుడు నేను చూపిస్తున్న బ్రైడల్ కలెక్షన్ కాబట్టి దానికి దానికి తగ్గట్టుగా ఇది రేట్ ఉంది అంటే మన స్టార్టింగ్ రేంజ్ ఒకటి ఉంది దానికి మించి మనం వన్ ల్యాక్లో తీసుకోవాలన్నా కానీ ఇటువంటి శారీస్ ఉన్నాయి టెన్ థౌజండ్ రూపీస్ నుంచి కూడా మనం ఆ రేంజ్లో తీసుకోవాలన్నా దానికి తగ్గ శారీస్ అన్నీ ఉన్నాయి సో ఇప్పుడు ఇప్పటివరకు నేను చెప్పిన ఈ ప్యూర్ కంచి పట్టు శారీ ఒకవేళ ఇదే శారీ కనుక మనం షోరూమ్స్లో తీసుకోవాలి అంటే టూ లాక్స్ అబోవ్ దీనికి పే చేయాల్సి ఉంటుంది మనం టూ ల్యాక్స్ అబోవ్ ఉంటుందన్నమాట ఇది షోరూమ్స్లో అయితే ఎందుకంటే ఇది డైరెక్ట్ వ్యూవర్స్ నుంచి మనం తీసుకుంటున్నాం కాబట్టి మనకి వన్ లాక్ టెన్ థౌజండ్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ సారీ వస్తుంది బ్రైడల్ కలెక్షన్ ఇది అయితే రెండు లక్షల వరకు ఉంటుంది సో ఇక్కడ వీళ్ళ దగ్గర నుంచి మనం డైరెక్ట్ వ్యూవర్స్ దగ్గర నుంచి తీసుకుంటాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ అనమాట సో చూసారు కదా సారీ చాలా కన్వీనియంట్ గా కంఫర్టబుల్ గా ఉంది అలాగే లైట్ వెయిట్ ఉంది సో మనం ఇంకొక స్టాల్ దగ్గరికి వచ్చేసాం ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి ఇక్కడ కస్టమర్స్ కూడా ఉన్నారు ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం నమస్తే మేడం నమస్తే మీ పేరు విజయలక్ష్మి విజయలక్ష్మి గారు ఎక్కడి నుంచి వచ్చారు నేను విజయాడ్ నుంచి వచ్చాను ఓకే సో ఫస్ట్ టైం వస్తున్నారా ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్కి వస్తుంటాను నేను ఓకే సో ఇక్కడ హ్యాండ్లూమ్ కలెక్షన్ ఎలా ఉంటున్నా బాగుంటుంది అవునా ఏమేం చూస్తారు ఇప్పటివరకు ఏం నచ్చాయి మీకు బాగల్పూర్ బాగుంది వీళ్ళది బాగల్పూరే బాగుంది

సో వీవర్స్ అండ్ క్రాఫ్ట్స్లో మరొక ఈ ఎగ్జిబిషన్ అండ్ లో మరొక స్టాల్కి మనం వచ్చేస్తాం ఇక్కడ కుర్తీస్ చాలా బాగున్నాయి ఎందుకంటే ఇక్కడ కాటన్ అలాగే మసిలిన్ మెటీరియల్ కూడా ఉంది సో ఈ రెండు మెటీరియల్స్లో మనకి ఇక్కడ కుర్తీస్ దొరుకుతున్నాయి స్టార్టింగ్ రేంజ్ అయితే థౌజండ్ అని చెప్తున్నారు చూడొచ్చు మన ఇక్కడ చాలా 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 కలర్ఫుల్గా ఉన్నాయి కుర్తీస్ కూడా కలర్ కాంబినేషన్స్ కానీ కొన్ని చాలా బాగున్నాయి సో అక్కడ కూడా కుర్తీస్ చాలామంది ఇప్పుడు చూస్తున్నాం కదా మనం కుర్తీస్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉన్నారు సో ఈ కుర్తీస్ కలెక్షన్ అయితే ఈ స్టాల్లో ఇక్కడ చాలా బాగుంది చాలామంది వచ్చి పర్చేస్ చేసి వెళ్ళారు కూడా సో ఈ కుర్తీస్ కలెక్షన్ మనం ఇప్పుడు చూస్తున్నదైతే ఇందాక నేను చెప్పినట్టుగా మీకు థౌజండ్ రూపీస్ స్టార్టింగ్ రేంజ్ అయితే అక్కడ నుంచి ఇంకా మనం ఎంత కాస్ట్లో తీసుకోవాలి అనుకుంటే మనకి దొరుకుతాయి అనమాట కలర్ కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి ఈ కుర్తీస్లో ఇంకొక స్టాల్ దగ్గరికి వచ్చేసాం ఇక్కడ లేడీస్ బ్యాలెట్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ చాలా చాలా బాగున్నాయి మంచి కలెక్షన్ ఉంది ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఇది స్టార్టింగ్ రేంజ్ ఎంతలో ఉందో కనుక్కుందాం హలో అండి హాయ్ అండి మీ పేరు స్వాతి స్వాతి గారు ఓకే ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది స్వాతి గారు ఒకసారి మాకు వీటి గురించి చెప్తారా ఈ వాలెట్స్ అన్ని చాలా బాగున్నాయి ఎస్ ma'am మేము రాజమండ్రి నుంచి వచ్చాము we మేము మోడల్స్ వచ్చేసి డిజైన్స్ అన్ని బాంబే కలకత్తా అలా ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర నుంచి మేము తీసుకుంటాం అనమాట ఇవి వచ్చేసి మీకు పార్టీ వేర్ కలెక్షన్స్ వస్తాయి ఆపిల్ డిజైన్ బ్రాండెడ్ పార్టీ వేర్ కిటివేర్ పార్టీస్ కానీ మినీ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటాయి ఇవి ఓకే ఈ ఇందులో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కావాలంటే మా దగ్గర అవైలబుల్ గానే ఉన్నాయి ఎంత అన్నారు ఎంత ఉండొచ్చు ఇది యాక్చువల్ ప్రైస్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది మ్యామ్ ఐడి న్యూస్ ఛానల్ తరఫు నుంచి వస్తే మేము వాళ్ళకి ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం ఓకే సో టూ థౌజండ్ వరకు ఉంటుంది ఇప్పుడు నేను చూపిస్తున్నది ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ రావచ్చు అని చెప్పి చెప్తున్నారు ఇది నెక్స్ట్ ఇవి ప్యూర్ లేడీస్ ప్యాలెట్స్ మ్యామ్ జెంట్స్ ప్యాలెట్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి వచ్చేసి కలర్ చార్ట్ మన దగ్గర ఉంటుంది ఇవి కూడా యాక్చువల్ ప్రైస్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది మన ఛానల్ తరఫు నుంచి వచ్చి ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది ఇవి కూడా ప్యూర్ లెదర్ హ్యాండ్ బ్యాగ్స్ వస్తాయి ఇవి వచ్చేసి బాంబే కలెక్షన్స్ అనమాట ప్యూర్ లెదర్ వుడ్ ల్యాండ్ వాళ్ళ బ్రాండ్ వస్తుంది ఇది వచ్చేసి ఇనిమా బ్రాండ్ ఇది చాలా బాగుంది హాఫ్ ఫైట్ వస్తుంది చాలా బాగుంటుంది మీకు ఆఫ్టర్ వేరింగ్ కలెక్షన్స్ దిస్ ఇస్ ఆల్సో వెరీ నైస్ కలెక్షన్ పార్టీవేర్ లుక్ ఇది పార్టీ వేర్ లుక్ వస్తుంది మీకు ఎప్పుడైనా సరే కిట్టి పార్టీస్ కానీ చిల్డ్రన్ పార్టీస్ కానీ బర్త్డే ఫంక్షన్స్ మినీ ఫంక్షన్స్ ఏదైనా ఉంటే ఇవి స్లింగ్ ఉంటాయి స్లింగ్ కూడా వస్తుంది స్లింగ్ అనేది ఆప్షనల్ అనమాట మీరు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు లేదంటే రిమూవ్ చేయవచ్చు వచ్చేసి మన దొరికి ఇది ప్యూర్ కంచి పట్టు సారీస్ వస్తాయి ఓకే అంటే సారీస్ కూడా పెడతారు ఇక్కడ యా మ్యామ్ మా దగ్గర శారీస్ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఇవి ప్యూర్ ఇవి ప్యూర్ కంచి పట్టు శారీ వస్తాయి ఇందులో మీకు టూ గ్రామ్స్ ఆఫ్ సిల్వర్ యాడ్ అవుతుంది సో ఇది కొంచెం కాస్ట్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది సో మీరు వస్తే మేము డిస్కౌంట్ చేసి ఇస్తాం మీ తరఫు నుంచి ఎవరైనా కస్టమర్స్ వస్తే మీ ఛానల్ తరఫుగా మేము ఫేవర్గా ఇస్తాము కోయంబత్తూర్ స్పెషల్ అనమాట ఇవి సాఫ్ట్ సిల్క్ ఇది షూస్ ఇవి వచ్చేసి సిల్వర్ జరి వస్తుంది ఓకే కాస్ట్ ప్రైస్ కూడా మీకు మేము ఇక్కడికి వస్తే రివీల్ చేస్తాం యాక్చువల్లీ చాలా కాంపిటీషన్ ఉంది కాబట్టి క్లాత్ మీద డిస్కౌంట్ మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది మీ ఛానల్ తట్ నుంచి వస్తే సో ఇక్కడ సారీస్ కానీ లేడీస్ వాలెట్స్ కానీ ఏంటి మీ దగ్గర స్పెషల్ అంటే ఏం చెప్తారు నార్మల్గా అయితే మీకు షోరూమ్స్లో ఇవి డబుల్ ప్రైజెస్ ఉంటాయి మేడం మేము పెట్టే రేట్స్కి డబుల్ ప్రైజెస్ మీకు షోరూమ్స్లో దొరుకుతాయి మేమేంటంటే మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చే యూనిట్ పెట్టుకొని చేయిస్తాం కాబట్టి మేము హాఫ్ అండ్ హాఫ్ రేట్లో మీకు అవైలబుల్గా ఇవ్వడానికి మాకు కంఫర్టబిలిటీగా ఉంటుంది సేమ్ కూడా మీకు కూడా మనీ సేవ్ అవుతుంది ప్లస్ టైం సేవ్ అవుతుంది మొత్తం కలెక్షన్స్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి కాబట్టి మీకు మనీ సేవ్ అవుతుంది టైం కూడా సేవ్ అవుతుంది ఓకే క్రాఫ్ట్స్లో సెవెంటీ వరకు స్టాల్స్ ఉన్నాయి ఇప్పటివరకు మనం చూసాం కదా కొన్ని స్టాల్స్లో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి చాలా వరకు చెప్పాలంటే అలాగే మనం ప్యూర్ కంచిపట్టు శారీస్ చూసాము అలాగే మైసూర్ సిల్క్ చూసాము మంగళగిరి పట్టు కూడా చూసాము అలాగే ఇంకా ఇక్కడ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి ఓన్లీ శారీ శారీస్ మాత్రమే కాకుండా డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి అలాగే కర్టెన్స్ కానీ బెడ్షీట్స్ కానీ నైటీస్ కానీ లేడీస్కి చాలా చాలా ఇష్టమైన ఫ్యాషన్ జ్యువెలరీ ఇయర్ రింగ్స్ కానీ ఇటువంటివి రకరకాల ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి చాలా చాలా కలెక్షన్ అయితే చాలా బాగుంది ఎందుకంటే ఎవరైనా షాపింగ్కి వచ్చేటప్పుడు మనకి కలర్ కాంబినేషన్స్ నచ్చాలి అలాగే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉండాలి కలర్స్ కూడా చాలా బాగుండాలి కుర్తీస్ విషయానికి వస్తే కూడా ఏది మనం తీసుకోవాలన్నా కానీ అన్నింటిలో మన చాయిస్ అనేది బెస్ట్ అంటే మాకు బెస్ట్ కలెక్షన్ కావాలి ఎక్కడున్నా అది చూసుకునే మనం వెళ్తాం సో షాపింగ్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి అయితే ఈ వీవర్స్ అండ్ క్రాఫ్ట్స్ చాలా బెస్ట్ కలెక్షన్స్ అందిస్తుంది అని నేనైతే చెప్తున్నాను ఎందుకంటే ఇక్కడ స్టాల్స్ మొత్తం కూడా ఉన్న స్టాల్స్ అన్ని నేను తిరిగి చూసాను అన్నిట్లో కూడా కలెక్షన్ చాలా చాలా బాగుంది శారీస్ కావాలంటే అంటే ఏ టైప్ శారీ మీకు కావాలన్నా కానీ అలాంటి శారీస్ దొరుకుతాయి అలాగే డిజైనర్ వేర్ దొరుకుతుంది ఇంకా డిజైనర్ కుర్తీస్ దొరుకుతాయి డ్రెస్ మెటీరియల్స్ కానీ ఇందాక నేను చెప్పినట్టుగా బెడ్షీట్స్ కానీ నైటీస్ కానీ కర్టెన్స్ కానీ అలాగే లేడీస్ కావాల్సిన ఫ్యాషన్ జ్యువెలరీ కానీ రకరకాల ఐటమ్స్ ఉన్నాయి అన్నీ కూడా ఎందుకంటే బయట షోరూమ్స్తో కంపేర్ చేస్తే తక్కువ ప్రైస్ అని చెప్పి వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు ఎందుకంటే మనం డైరెక్ట్ వ్యూవర్స్ నుంచి తీసుకుంటున్నాం కాబట్టి షోరూమ్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ కి మనకి కావాల్సిన మంచి కలెక్షన్ అయితే ఇక్కడ దొరుకుతుంది సో షాపింగ్ కి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళైతే డిసప్పాయింట్ అయ్యే అవకాశమే లేదు సో ఇక్కడ నేను చూసిన స్టాల్స్ అనేటివి కూడా చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది ది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు సో ఇప్పుడు మనతో వీవర్స్ అండ్ క్రాఫ్ట్స్ సిఈఓ శ్రీలత గారు ఉన్నారు శ్రీలత గారితో ఒకసారి మాట్లాడదాం హాయ్ శ్రీలత గారు చెప్పండి ఎలా ఉంది మా కలెక్షన్ మీరు అంతా చూసినట్టున్నారు కదా కలెక్షన్ చాలా చాలా బాగుంది శ్రీలత గారు నార్మల్ గా రొటీన్ గా ఉందా యూనిక్ కలెక్షన్ మా దగ్గర ఉంది అంటే మీ దగ్గర ఉంటే మేము చూసాము సో మేము కూడా మా వ్యూవర్స్ కి చెప్పాము యూనిక్ కలెక్షన్ ఉంది క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది అని చెప్పాము సో ఈ స్టాల్స్ గురించి ఇంకా మీరే చెప్పాలి సిఇఓగా ఇక్కడ ఏంటంటే అమ్మా మనం నా మెయిన్ మోటో ఈజ్ వీవర్ టు కస్టమర్ ఈజ్ మై మెయిన్ మోటో దెర్ ఈజ్ నో మీడియేటర్స్ దెర్ ఈజ్ నో ట్రేడర్స్ నథింగ్ టు డీల్ విత్ ద వీవర్స్ సో దాంతో ఏమవుతుందంటే మనకు ఆల్ ఆల్ వీవర్స్ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తే దాంతో అందరు కస్టమర్స్కి ఒక చోట అన్ని ఇన్ని రకాల ఉంటాయా చందేరి అంటే ఎంపీ నుంచి వస్తుంది బెనారస్ అంటే మళ్ళీ బెనారస్ వెళ్ళాలి కా కంచి వెళ్ళాలి మైసూర్ సిల్క్ అంటే బ్యాంగ్లూర్ మైసూర్ వెళ్ళాలి అలా కాకుండా అన్నీ ఒక నాకా జాందానీ అంటే తర్వాత భాగల్పూర్ ఆల్మోస్ట్ ఆల్ వెరైటీస్ ఇన్ అండర్ ఇన్ వన్ ప్లాట్ఫామ్ మై మోటరైజ్ దట్ సో అది అందరికీ నచ్చుతుందని అందరూ లైక్ చేస్తారని అందరూ వ్యూవర్స్ని సపోర్ట్ చేస్తారని మోడీ మోడీ గారి మేక్ ఇన్ ఇండియా స్లో స్లోగన్ని కూడా అందరూ ప్రమోట్ చేస్తారని ఆశిస్తున్నాను ఇది ఈ ట్వంటీ ఫిఫ్త్ లాస్ట్ డేట్ అమ్మ ఇక్కడ దీని తర్వాత ట్వంటీ సెవెంత్ నుంచి ఇక్కడ మిస్ అయ్యామనుకున్న వాళ్ళు ట్వంటీ సెవెంత్కి నిజాంపేట నిజ్రాంపేటలో కూడా మీరు చూడవచ్చు సేమ్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తాం అక్కడ కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ సో సిఇ శ్రీలత గారు చెప్పింది మనం విన్నాం కదా సో ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ అండ్ సేల్ ఉంటుంది ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అద్భుతమైన కలెక్షన్ మనం సొంతం చేసుకోవాలంటే తప్పకుండా అందరూ వ్యూవర్స్ అండ్ క్రాఫ్ట్స్కి వచ్చి ఒకసారి మీకు ఏమేమి కావాలో చూసుకోవచ్చు